నమస్కారం అండి. నేను Doctor T Narender, senior urologist and andrologist, Chetana Kidney Hospital, Autonagar, Vanasthalipuram. ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ ఒకవైపు ప్రత్యేకంగా కిడ్నీ పాడవడానికి గల కారణాలు, అంటే causes of non functioning kidney. ఒక కిడ్నీ పాడవడానికి గల ప్రధాన కారణాలు ఇవి యూజువల్గా సర్జికల్ కాజెస్ ఉంటాయండి. అంటే ఈ కిడ్నీలో ఒక ప్రత్యేకమైన సైడ్ కిడ్నీలో లాంగ్ స్టాండింగ్, చాలా రోజుల పాటు కిడ్నీలో రాళ్ళు ఇరుక్కుపోవడం మూలంగా రీనల్ స్టోన్స్ కానీ, ప్రత్యేకంగా మూత్రనాళంలో యూరిటర్లో స్టోన్స్ ఇరుక్కుపోయి దాని ట్రీట్మెంట్ తీసుకోకుండా అలాగే ఇరుక్కుపోయి చాలా నెలల పాటు ఉంటే కనుక కిడ్నీ వాపు వచ్చి ఆ ప్రత్యేకమైనటువంటి కిడ్నీ పాడే అవకాశాలు ఉంటాయి. ఇది మనం చూసే రీజన్స్లో కామనెస్ట్ కాజ్. ఈ స్టోన్స్ ఇరుక్కుపోయి లేదా కిడ్నీలో ఉండడం మూలంగా మీరు కిడ్నీ ఫంక్షనింగ్ తగ్గిపోయి మెల్లమెల్లగా అది పాడైపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎంత వీలైతే అంత తొందరగా వాటిని తీయించుకోవడం కానీ, ఫ్రీక్వెంట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ చేయాల్సి వస్తుంది. ఇవి కాకుండా వేరే కారణాలు చూస్తే కిడ్నీలో ఇన్ఫెక్షన్ చేరడం, ఇది పైలోనెఫ్రైటిస్ అంటాం, లేదా యూరిటర్లో ఇన్ఫెక్షన్ రావడం. యూరిటర్లో ఇన్ఫెక్షన్స్ వస్తే యూరిటర్లో స్ట్రిక్చర్స్ ఫామ్ అవుతాయి. దీన్ని ఇన్ఫెక్షన్ కామన్గా వచ్చే రొటీన్ ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, లేదా ట్యూబర్క్లోసిస్ అయి ఉండొచ్చు. ఈ ట్యూబర్క్లోసిస్ అనేది కిడ్నీలో వస్తే కనుక ఆ నాళంలో స్ట్రిక్చర్ ఫామ్ అయ్యి నాళం బ్లాక్ అవుతుంది. ఆ బ్లాక్ అయితే ఆ కిడ్నీ మెల్లమెల్లగా వాపు వచ్చి ఆ ప్రత్యేకమైన సైడ్ కిడ్నీ ఎక్కడైతే ఇన్ఫెక్షన్ వచ్చిందో ఆ కిడ్నీ మెల్లమెల్లగా పాడే అవకాశాలు ఉంటాయి. ఇవి కాకుండా వేరే కారణాలు చూసుకుంటే పీయూజే అబ్స్ట్రక్షన్ అంటాం. పీయూజే అబ్స్ట్రక్షన్ అంటే కంజెనిటల్ పీయూజే అబ్స్ట్రక్షన్. పుట్టినప్పటి నుంచే కొంతమంది పీయూజే అబ్స్ట్రక్షన్తో పుడతారు. హైడ్రోనెఫ్రోసిస్ అంటాం. గ్రాస్ హైడ్రోనెఫ్రోసిస్ వచ్చి అది మనం గుర్తించకుండా యుక్త వయసులో ఏదో ప్రాబ్లంతో పోయినప్పుడు మనం గుర్తిస్తే ఆ టైంకి ఆ ప్రత్యేకమైనటువంటి కిడ్నీ పాడే అవకాశాలు ఉంది. బట్ ఈ మధ్యకాలంలో యాంటీనేటల్ అల్ట్రాసౌండ్ వచ్చిన తర్వాత ఈ కంజెనిటల్ పీయూజే అబ్స్ట్రక్షన్ని మనం గర్భంలో ఉన్నప్పుడే గుర్తించగలుగుతున్నాం. అట్లా తెలిసిన వాళ్ళు ఎంత వీలైతే అంత తొందరగా పుట్టిన తర్వాత దానికి ట్రీట్మెంట్ తీయించుకోవాల్సి వస్తుంది. ఇవి కాకుండా వేరే కాజెస్, రేర్ కాజెస్ చూసుకుంటే రిఫ్లెక్స్, క్రానిక్ వియుఆర్ అంటే మూత్ర సంచిలోంచి మూత్రం వెనక్కి వెళ్ళి కిడ్నీని వాపు చేసే అవకాశాలు ఉంటాయి. ఈరోజు వీడియోలో మనం non functioning kidney, kidney పాడవడానికి గల ప్రధాన కారణాలు డిస్కస్ చేసుకున్నాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో పెడితే నేను ఎంత వీలైతే అంత తొందరగా ఆన్సర్ చేస్తాను. Thank you.